రజిత గారు, ఈ మ్యారిటల్ లైఫ్ లో ఈ వైఫ్ అండ్ హస్బెండ్ మధ్యలో ఇల్లీగల్ రిలేషన్షిప్ ఉంది అని కన్ఫర్మేషన్ అయితే ఉండదు, బట్ వాళ్ళకి చిన్న చిన్న సైన్స్ కనిపిస్తూ ఉన్నాయి. సో ఆ సిచ్యువేషన్ ఎలా హ్యాండిల్ చేయాలి?
బేసికల్‌గా ఆ కనిపిస్తున్న దాన్ని మీరు లేని దాన్ని ఊరికే ఉన్నది అంటే మీకు కన్ఫర్మేషన్ లేదు. మీరు ఊరికే ఉన్నది, ఉన్నది, ఉన్నది అన్నట్టు హరాస్ చేయటం అని డిఫరెంట్ భాష. ఏంటి ఎక్కడికెళ్ళొచ్చావు? ఏంటి ఎవరితో మాట్లాడుతున్నావు? ఏంటి నీ ఫోన్ దాన్ని డైల్యూట్ చేయకండి.
హలో రజిత గారు, నమస్తే అండి.
నమస్తే అండి.
రజిత గారు, ఈ మ్యారిటల్ లైఫ్ లో ఈ వైఫ్ అండ్ హస్బెండ్ మధ్యలో ఇల్లీగల్ రిలేషన్షిప్ ఉంది అని కన్ఫర్మేషన్ అయితే ఉండదు, బట్ వాళ్ళకి చిన్న చిన్న సైన్స్ కనిపిస్తూ ఉన్నాయి. సో ఆ సిచ్యువేషన్ ఎలా హ్యాండిల్ చేయాలంటారు?
ఇది మోస్ట్ ఆఫ్ the విమెన్‌కి, మెన్‌కి జరుగుతుంటది. మీరు విమెన్ అని అడిగారు కాబట్టి నేను ప్రత్యేకంగా, ఎందుకంటే ఈ రోజుల్లో రెండు వైపులా మాట్లాడాల్సిన పరిస్థితి అయితే ఎంతైనా ఉంది. కాబట్టికే ఈ ఈ టాపిక్ వరకు మాత్రం మనము విమెన్‌ది చేద్దాము. నెక్స్ట్ మెన్‌ది కూడా చెయ్యాలి కాబట్టి. బేసికల్‌గా ఆ కనిపిస్తున్న దాన్ని మీరు లేని దాన్ని ఊరికే ఉన్నది అంటే మీకు కన్ఫర్మేషన్ లేదు. మీరు ఊరికే ఉన్నది, ఉన్నది, ఉన్నది అన్నట్టు హరాస్ చేయటం అని డిఫరెంట్ భాష. ఏంటి ఎక్కడికెళ్ళొచ్చావు? ఏంటి ఎవరితో మాట్లాడుతున్నావు? ఏంటి నీ ఫోన్ దాన్ని డైల్యూట్ చేయకండి. అంటే ఆ సీరియస్‌నెస్ పోతుంది. When you start ఊరికే అడగటానికి ఇండైరెక్ట్‌గా you can give a hints. ఇండైరెక్ట్‌గా ఎట్లా అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ కమ్యూనికేషన్ కొంచెం ఎక్కువగా పెంచుకోండి. బేసికల్‌గా వాళ్ళు వెళ్ళడానికి 50% అని చెప్తాను రేషియో. మోర్ దాన్ 50 ఒక యావరేజ్‌గా అటు ఇటు ఉన్నా అసలు ఎందుకు వెళ్తున్నారో తెలియకుండా జస్ట్ వేగ్గా ఎవరో బయట జస్ట్ అట్లా కొంచెం టెంప్ట్ అయిపోయో ఫ్లర్టీ నేచర్లో తోటో ఏదో కొంచెం మొదలైనప్పుడు మీకు అర్థమవుతున్న టైంలో you can get back. పిల్లోడు చిన్న చిన్న తప్పులు చేస్తూ ఉంటే మనము ఎమ్మటే కనుక్కున్నాం అనుకోండి, బయటికి పట్టుకొని రావచ్చు. సో అలా మీరు ఫస్టే వాళ్ళకి too much emotion, too much affection, ప్రేమ, ఈ మధ్యలో మాట్లాడే మాటలు communication is very important. Which is నా లైఫ్, పిల్లల లైఫ్ మీ చుట్టూ తిరుగుతుంది. అలానే బతిన్లాడమని నేను చెప్పడం లేదు. కాషన్, హెచ్చరిక, ఇలాంటివి ఇలాంటివి అని కాకుండా ఏదైనా సందర్భం వస్తూ మీకు ఒక టాపిక్ వస్తుంది, వీళ్ళు గనక ఊరుకున్నారు నాకు గనక తెలిసిందనుకో అనే ఒకటి ఇచ్చేప్పటికి ఒక ఓ షీజ్ లైక్ నాకున్నది అని ముందుకు వెళ్ళడానికి భయపడాలి. బాధ్యతను మీరు ఒకసారి గుర్తు చేయటం. ఇప్పుడు బాధ్యత అంటే ఎక్కువగా దగ్గర తీసుకోవడం అంటే husband most of the times, అందుకే తల్లి అంటారు, భోజ్యేషు మాత శయనేషు, ఇవన్నీ పదాలు అమ్మలాగా అవ్వాల్సిందే. So you need to give more attention, more priority, more appreciation. ఇలాంటివి మీరు ఫిజికల్గా కూడా కొంచెం మంచిగా ఉండటం. ఎందుకంటే మేజర్ ఈ కారణాల వల్లనే పోతారు.
అవును.
ఎవరో ఒక 15-20% చిత్తకార్త కుక్కలాగా ఉన్నాడు, వాడు తిరుగుతూ ఉంటాడు, అది వేరే బ్యాచ్. కానీ ఒక 60-70% వాళ్ళకి ఎమోషనల్గా అర్థం చేసుకోలేక, అంటే అర్థం చేసుకోలేకపోవడానికి లేడీస్ అర్థం చేసుకోవద్దని కాదు, వీళ్ళకి మెన్ అనంగానే వాళ్ళకి ఏం ఉండదులే, వాళ్ళు ఏం ఫీల్ కారులే అని చూపిస్తారు కదా వీళ్ళు హుందాగా మగాళ్ళు.
అవును.
సో అందుకని చెప్పేసి ఏంటి అంటే వాళ్ళను వీళ్ళు టేక్ it for granted పాపం వాళ్ళని చాలా సార్లు. సో ఆ క్షణంలో కొంచెం డ్రిఫ్ట్ అయ్యే అవకాశం ఉంది. డ్రిఫ్ట్ అయ్యి అంటే మరి పక్కన వాళ్ళ దగ్గర పోయి బోర్జం మీద పడి ఏడుస్తారా? కాదు. కానీ కాస్త మన ఉల్లాసంగా అనిపిస్తుంది వాళ్ళకి. అబ్బా రిలాక్స్ మాట్లాడితే, ఒక అమ్మాయి మాట్లాడితే వాళ్ళకి కొంచెం ఆక్సిటోసిన్ రిలీజ్ అవ్వటం, సెరోటోనిన్ హ్యాపీనెస్ హార్మోన్ release అవ్వడం, సో బాగా అనిపిస్తుంది. కాబట్టి అలా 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 అడుగులు వేస్తూ డీప్గా వెళ్ళిపోయి తెలియకుండా దాంట్లో ఎప్పుడు మునుగుతారో తెలీదు. సో కాబట్టి ఆ కాషన్ వచ్చినప్పుడు మీరు you need to have a hold. అరే బాస్ సంథింగ్ రాంగ్, నాకేదో కాషన్ కొడుతుంది కదా, నేను ఎక్కువ దగ్గర తీసుకుంటా. అప్రిసియేషన్, వాళ్ళు కష్టపడ్డదానికి, వాళ్ళు సంపాదన కోసం వాళ్ళు టైం వెచ్చిచ్చేదానికి. More be not only sex మా. Always people think like physical అంటే only on the between rooms అట్లా అట్లా కాదు నేను అనేది. జస్ట్ హోల్డింగ్ హ్యాండ్, అరే ఎట్లా ఉన్నావు, ఏమైంది, జస్ట్ లైక్ you are ఫైనా. అమ్మాయికి ఎంత చేయమని చెప్తానో హస్బెండ్కి కూడా చెయ్యాలమ్మా. అప్పుడే కదా వాళ్ళకి అన్నీ ఇంట్లో కడుపు నిండిపోయాక, బుఫై అంతా నిండిపోయాక నువ్వు పక్కన బిర్యానీ పెట్టు, ఏం పెట్టు పట్టదురా. ఎన్ నెంబర్ ఆఫ్ టైమ్స్ ఎక్స్పీరియన్స్ అయ్యారా లేదా మీరు? అంటే లైక్ మనకి అంత అబ్బా చాలా ఇష్టం కానీ నాకు ఇప్పుడు నాకు పట్టడం లేదు అనిపిస్తుంది. So exactly, and I'm not joking, it's not a joke topic, it's a very serious topic, it works. ఆ 15-20%కి సామదాన భేద దండోపాయాలు ఉపయోగించాలి, అది వేరే సెక్టార్. కానీ నీకు హింట్ దొరికింది అని అన్నప్పుడు మాత్రం immediately you need to have something. చాలామంది చూపిస్తారు, అరే నీ భర్త ఎటో తిరుగుతున్నట్టున్నాడు, నువ్వు కొంచెం ఇట్లా తయారై ఉండు అని పక్కన అక్క చెల్ల అక్కలు అమ్మలక్కలు టిప్స్ ఇస్తూ ఉంటారు. ఎగ్జాక్ట్లీ not అట్లానే, కానీ కొంచెం you become smart. Food దగ్గర కానీ, అప్రిసియేషన్ కానీ, మీరు తయారవ్వడం కానీ, మరి కొంచెం కొంచెం ఆ నైటీలు బీటీలు పక్కన పెట్టి కొంచెం డీసెంట్గా తయారయ్యి మంచిగా స్మార్ట్గా నీట్గా ఫ్రెష్గా తయారయ్యి ఈవినింగ్ కొంచెం ఆ రూమ్ని కాజీగా తయారు చేసుకొని మీ వంతు ప్రయత్నం మీరు చేస్తున్నారు మన పిల్లవాడిని వెనక్కి తీసుకొచ్చుకోవడానికి, అందులో తప్పే లేదు. మీరు అనొచ్చు మేడం అట్లా పోతే ఇక్కడ కూడా మనమే సాక్రిఫై, గొడవ పెట్టుకొని ఏం సాధిస్తావు, ఇప్పుడు ఏం చేద్దాం, ఏం చేద్దాం, we need to కదా. సో ఇలాంటి ఒక మదర్లీ రోల్ ప్లే చేసి మనము అంతే నిష్ఠూరం అయ్యే బదులు ముందే కొంచెం కాషన్ పడి కొంచెం సరిగ్గా సెట్ చేసుకుంటే మాత్రం బెటర్. కానప్పుడు మళ్ళీ మనము వేరే వీడియో ఆల్రెడీ చేసాము ఎలా హ్యాండిల్ చేయాలి అనేది.
ఓకే రజిత గారు, నిజంగా అంటే అది కన్ఫర్మేషన్ కాకపోయినా కొంతమంది ఎక్స్ట్రీమ్ కి వెళ్ళిపోతుంటారు. అలా కాకుండా మీరు చెప్పినట్టు ఫస్ట్ మనం దాన్ని మీరు చెప్పిన పాయింట్స్ అన్ని వాళ్ళు గుర్తు పెట్టుకొని వాళ్ళు ఇది కనుక ఫాలో అయితే నిజంగా వాళ్ళ లైఫ్ చాలా చాలా బాగుంటుంది.
అంటే దొంగకు తాళం చేతులిచ్చుడన్నట్టు. ఇప్పుడు నువ్వే మంచిగా చూస్తున్నావు, మమ్మల్ని మాతో బాగున్నావు, ఇలా ఎవరు చేయరు, నీలాగా ఎవరు ఇలా అన్నారనుకోండి. ఒక రకమైన భయము, బాధ్యత అనేది గుర్తుకు రావడం జరుగుతుంది కాబట్టికే దాన్ని ఫస్టే ఏం లేకముందే నువ్వు మొత్తము ఏదో అంటారు కదా!
అవును.
ఇట్లా ఫుల్ పబ్లిక్‌లో బయట పడేసుకొని దాన్ని అయ్యో! ఇంత లేకుండింది అని అనుకుని అప్పుడు బాధపడకంటే కొంచెం సమయస్ఫూర్తితో బిహేవ్ చేయడం బెటర్.
అవును. తర్వాత రియలైజ్ అవ్వడం కంటే మనం ముందే ఇలా ఉండడం Better.
exactly.
So super words అయితే చెప్పారు చాలా చాలా. సో మనం ఇప్పుడు మీరు చూసారు కదండి ఈ వీడియోని. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ మీకేమనిపించింది ఈ వీడియో చూసిన తర్వాత అన్న మీ పాయింట్స్ ని కూడా కింద కమెంట్ బాక్స్ లో కమెంట్ చేయండి. అండ్ నెక్స్ట్ మీకు ఏదైనా ఇంపార్టెంట్ టాపిక్ అనిపించింది, మీకు ఏదైనా ఈ టాపిక్ పైన రజిత గారు మాట్లాడితే మాకు వినాలని ఉంది, రజిత గారి సజెషన్స్ మాకు కావాలి అనుకున్నట్లయితే కనుక ఖచ్చితంగా మీరు కమెంట్ బాక్స్ లో కమెంట్ చేయండి. అండ్ పర్సనల్ గా మీరు కౌన్సిలింగ్ తీసుకోవాలనుకున్నా, మాట్లాడాలనుకున్నా కూడా స్క్రీన్ పై కనిపిస్తున్న నెంబర్స్ కి కాల్ చేసి మాట్లాడచ్చు. Thank you so much.